ఆహా, చీమసరుకు చీమసరికి చీమరపకాయల శిశింద్రిలే ఉంటారు.
సార్.
ఇదిగో నక్షత్రాలు చూస్తుండగా డిస్టర్బ్ చేయొద్దని చెప్పానా? నువ్వు కాబట్టి సరిపోయింది, లేకపోతే అల్లపక్కన చేసి ఉండేవాడిని. చూడండి, నా పేరు సుందరరామయ్య, నేను ఇక్కడ మేనేజర్ని.
మేము వచ్చేటప్పటికి ఏదో మేనేజ్ చేస్తున్నారు అనుకుంటాను.
అదే అదేం లేదండి,
చూడండి, మాకు ఒక కాటేజ్ కావాలి, అది స్వర్గానికి దగ్గరగా ఉండాలి.
తమలాంటి వారు వస్తున్నారే కానీ స్వర్గాన్ని ఇక్కడికి రప్పించానండి. చూడండి, దానికి వేరే ఉంది. కాటేజీ నెంబర్ 12, వాడికి పేరు శోభనం. అసలు నన్ను అడిగితే మనలాంటి కుర్రాళ్ళకి నిజంగా అది స్వర్గమేనండి, స్వర్గమే.
మన అంటున్నారు, తమరు కూడా.
అదేమిటండి కుర్రదోనేగా. ఇదిగో మీకు తెలియదేమో, నేను ఆడవాళ్ళ మధ్యకి వెళితే చాలు ఒకటే నవ్వులు, పిలుపులు, పులుపులు, తెలుపులు, ఉప్పులు. ఏం చేస్తాం, మన చారము మన యూత్ వాళ్ళని అలా అలర పెట్టేస్తూ ఉంటాయి.
నీ చారము గురించి, చర్మ సౌందర్య రహస్యం గురించి తీరుబడి ఉన్నప్పుడు మీటింగ్ ఏడు చెబుతు కానీ ముందు మా కాటేజ్ సంగతి చూడవయ్యా.
చిత్తం, తమకు ఎటువంటి కాటేజ్ కావాలి?
ఏ నాకు కావలసినట్టు ప్లాన్ కటింగ్ ఇచ్చేస్తావా? ఏదో సంసార పక్షమైన కాటేజ్ చూసి ఇవ్వండి.
సంసార పక్షం అయితే కష్టమేనే.
ఏమిటా నచ్చుతాం? ఆయన మీలా కురవాడేనండి, నాలా కొత్త పెళ్లి కొడుకే. ఆయనకు నిత్య శోభనం కాటేజ్ ఏర్పాటు చేయండి. Come on darling. చూడండి, అందమైన ఈ లగేజ్ నేను తీసుకుపోతాను. అవసరమైన లగేజ్ మీరు బాయ్తో పంపించండి.
చిలక గోరింకలా ఉన్నారు.
మేము ఎవరో మాకు తెలుసు ఏమయ్యా, నువ్వేం కామెంట్ చేయక్కర్లేదు. ముందు మా కాటేజ్ సంగతి చూడు.
చిత్తం చిత్తం చిత్తం. తమ కాటేజీ నెంబర్ 7 తీసుకోండి. అందులో ఎవరున్నా సరే ఏడా తిరగకుండా కాళ్ళ పిల్ల పుట్టేస్తారు.
చూడండి, అందులో ఇద్దరు మగవాళ్ళు ఉన్నా సరే సంతానం కలుగుతుందండి. Pencil pencil.
సంతకం పెట్టేయండి.
బాయ్. ఏమిటది?
దుర్బిణి అండి, దుర్బిణి.
ఎవరిని చూస్తున్నావు?
ఆ తారలు, ఆకారాలు, వాటి అందచందాలు, ఎత్తుపల్లాలు చూస్తూ ఉంటానండి.
నీకు ఇదే పని అన్నమాట.
అబ్బే అబ్బే, ఏమీ తోచనప్పుడు చూస్తుంటానండి. చూస్తేనే కానీ నాకేం తోచవదు.
దురలవాటు అన్నమాట.
నాకేం దురలవాటు లేదండి, నో బ్యాడ్ హ్యాబిట్, పుట్టుకతోటే వచ్చింది.
పుట్టుకతోనే వచ్చిందా? అయితే పుడకలతో కాని పోదు. తాళం చెవి ఇవ్వయ్యా.
అయ్యా, కాటేజీ దగ్గర నేను వస్తున్నాను కదండి.
లక్ష్మి పా.
సెక్రటరీ అన్ని చూసుకో.
కేశవాయ నమః, గోవిందాయ నమః, మాధవాయ నమః. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఏమిటా నీ గొడవ?
Mister Keshava, mister Madhava, mister Govinda, immediately me marriage settlement.
ఎవరా నువ్వు?
Marriage broker Basaveshwar, Chataparru Chandigarh, Mangalagiri Malaysia, Srikakulam Singapore, ఆయా దేశాల నుంచి అమ్మాయిలు తీసుకొచ్చి మీ కాళ్ళ ముందు పెట్టి అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయిని, అమ్మాయికి అబ్బాయిని కలిపి కుదిర్చి మ్యారేజ్ చేయడమే నా కులవృత్తి నాయన.
చూడు, నువ్వు మాకేం పెళ్లి చేయక్కర్లేదు, మాకు పెళ్లి అయింది, హాయిగా ఉన్నాం, దయచేయి.
అమాయకుడా, ఈ హాయి శాశ్వతం కాదు నాయన. అమ్మా, మళ్ళీ పెళ్లి అవసరం రావచ్చు. అవరా చూడండి, ఎందుకైనా మంచిది, మీ ఇద్దరు పేర్లు నా లిస్టులో రాసి రిజర్వ్ చేసి ఉంచుతాను. 2 రూపాయలు అడ్వాన్స్ ఇవ్వండి, 2 రూపాయలు అడ్వాన్స్.
ఏమిటయ్యా?
ఏం బాబు,
నాకు ఒళ్ళు మండిందంటే ధనాధన్.
నిన్న నన్నా నాయనా?
అసలు ఎక్కడికి ఎందుకు వచ్చావు
బాగా గుర్తు చేశావు నాయన. ఒకరు నా చేత మ్యారేజ్ చేయించుకుని అడ్వాన్స్ 2 రూపాయలే ఇచ్చి మిగతా బ్యాలెన్స్ తర్వాత ఇస్తానని నమ్మించి సొంత పెళ్ళాముతో హనీమూన్కని ఇక్కడికి వచ్చాడు. అతన్ని పట్టుకున్నట్టు ఉంటుంది, కేసులు ట్యాకిల్ చేసినట్టు ఉంటుందని విచ్చేశారు ఈ బ్రోకర్ బసవేశ్వర్.
ఎవరా పెద్ద మనిషి, ఎలా ఉంటాడు?
ఎర్రనివాడు, ఎర్రనివాడు, విశాల నేత్రములు గలవాడు, ఆజానుబాహువు, ఆజానుబాహువు, 60 సంవత్సరములకు పైచిలుకు వాడు, చిన్న వయస్సు గల అంటే టీనేజుడు గర్లకి పతిదేవుండు, రామనాథంబను నామధేయుండు.
వాళ్ళ పేరు చెప్పి అడవచ్చు కదా. చూడు, వాళ్ళు ఎదుటి కాటేజీలో ఉన్నారు, దయచేసి వెళ్ళరా మహానుభావ.
అయితే పెడతాను 2 రూపాయలు ఇయ్యమ్మా.
పో బయటికి, పో బయటికి.
ఎందుకు పోతా?
చిచి, పేడ.
అసలు నన్ను అడిగితే నిత్య యవ్వన లేహ్యం పాలల్లో కలుపుకుని కళ్ళు మూసుకుని పిల్లి తాగినట్టు తాగేశారంటే యవ్వనం అలా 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 కెరటం వేస్తుంది.
సరేనయ్యా, అవన్నీ ముసలాళ్ళగా నాకెందుకు?
గులుకులు ఇచ్చుకోండి.
బలవర్ధన గుళికలండి. ఉదయం సాయంత్రం అలా టిఫిన్గా పుచ్చుకున్నారంటే ఏమవుతుందని నన్ను అడగండి.
నేను అడగను.
అడగరు? ఓ నేనే చెప్తాను.
అక్కర్లేదు, నేను చెబుతాను. అలా వారం రోజులు టిఫిన్ గా పుచ్చుకుంటే వాడి పాడి మీద పడుకుని అలా శ్మశానం దాకా షికారు వెళ్ళిపోతాడు, అంతేనా? ఏమయ్యో చూసుకుంటే నీ మేనేజర్ గిరి చూసుకో, లేదా నీ దుర్పిణి చూసుకో, అంతేగాని అలా గుడిలో లేచాలని నా ప్రాణాలు నా మాట విను.
కాదు బాబు, కుర్రాన్ని చెప్తున్నాను, కాస్త నా మాట విను.
అది కాదు చూడండి, ఆయన మాట పడిపోవడానికి ఎక్కడైనా చూర్ణం దొరుకుతుందా?
నా దగ్గర లేదండి, ఎవరన్నా కోయు అని అడగాలి.
అడిగి తెలుసుకుని రాకన్నా నువ్వు ముందు సేవించి తర్వాత నాకు కలిపి
నేను సేవించా? చూడండి బాబు.
ఇంకా నన్ను బాధ పెట్టొద్దు.
ఏమిటండి, ఏమంటాడు మేనేజరు?
ఏమంటాడు? కలరా క్రిమిలా ఒళ్ళంతా వ్యాపించేసి మనసంతా బాధ పెట్టేశాడు. వీడే కనుక ఇంకో సంవత్సరం పాటు ఇక్కడ ఉంటే ఇక్కడ భోజనం ఉచితం, గది ఉచితం అన్నా సరే ఒక్కడి దగ్గర అప్ప
సరే గాని మీరు వెళ్ళి స్నానం చేసిరండి, అలా బయటకు వెళ్దాం.
బయటగా నేను రాను, ప్రయాణం చేసి అలసిపోయాను, భోంచేసి రెస్ట్ తీసుకోవాలి. ఏమో లక్ష్మి, ఓ చిన్న ప్రశ్న. సతీ సావిత్రికి సతీ అనసూయకి తేడా ఏమిటి?
ఏమో నాకు తెలీదు, మీరే చెప్పండి.
తేడా ఏం లేదు. పెద్ద తేడా ఏం లేదు. పాతివ్రత్యంలో ఇద్దరూ గొప్పవాళ్లే. ఒక ఆమె భర్త ప్రాణాల కోసం యముడితోనే దెబ్బలాడి గెలిచేసుకుంది. వింటున్నావా?
వింటున్నాను. సరే, మనం ఊరు ఎప్పుడు వెళ్తున్నాం?
అబ్బెబ్బెబ్బే, పతివ్రతల కథలు భర్తలు చెప్పేటప్పుడు అడ్డు ప్రశ్నలు వేయకుండా శ్రద్ధగా వినాలి భార్యలు, శాస్త్ర ప్రకారం.
రామనాథం గారు, ఏమిటండి ఇతను జలగలేక పట్టుకుని ఒక్క పెళ్లి చేసుకోండి ఒక్క పెళ్లి చేసుకోండి అని నా ప్రాణాలు తీసేస్తున్నాడు.
ఒక్క పెళ్ళి కట్టండి నేను చేసుకోమంటా, డొక్కల పెళ్ళి ఏమైనా చేసుకోమన్నానా? బాబా అనండి.
అనేయండి, పాప ముచ్చట పడుతున్నాడు.
అదేమిటండి, నేను ఇప్పటికే రెండు పెళ్లి చేసుకున్నాను. ఒక ఆవిడ నన్ను విడిచిపెట్టేసింది, నేను ఇంకొక ఆవిడ విడిచిపెట్టేశాను.
కనీసం వాళ్ళ ఇద్దరు డ్రెస్సులు వంటి లాక్కొచ్చి మళ్ళీ ద్వితీయ వివాహం చేసేస్తాను.
అబ్బబ్బబ్బా, నీ కమిషన్ గొడవేగా ఆయన కష్టం గమనించలేమయ్యా.
అయ్యా నమస్కారం. తమరేదో ముఖ్యమైన పని మీద ఉన్నట్టున్నారు.
అవునయ్యా, మేనేజర్ అయినందుకు ప్రతి రూము చెక్ చేసుకోవద్దు. ఇంతకీ తమరెవరు, ఎవరు మీరు?
నేనా? నేనెవరినో తెలియకపోవడం చాలా సిగ్గుచేటండి. మ్యారేజ్ బ్రోకర్ బసవేశ్వర్ అంటే దేశంలో ఆబాల గోపాలానికి తెలుసు.
గోపాలానికి తెలిసేమో కానీ నాకేం తెలియదయ్యా. ఇంతకీ మీరేం చేస్తుంటారు?
చూడండి, ఆడవాళ్ళకి మగవాళ్ళని, మగవాళ్ళకి ఆడవాళ్ళని కలిపి కుదిర్చి మ్యారేజెస్ చేస్తుంటా.
ఇదేం కళ్యాణ మండపం కాదుగా, ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటున్నా.
రామనాథం గారు బాకీ వసూలు చేద్దామని వచ్చానండి. వారు లోపలేమో నిద్రపోతున్నారట. ఈ లోపుగా మరో కొత్త కేసు ఏదైనా ట్యాకిల్ చేయించిన అభిప్రాయంతో వెయిట్ చేస్తూ ఉన్నా. ఇంతకు మీకు పెళ్ళయిందా?
ఎప్పుడో అయింది.
ఎవరిని?
ఎవరైనా దిక్కులేని ప్రశ్న. ఆడపిల్లనే.
మళ్ళీ పెళ్లి చేసుకునే ఉద్దేశం ఏమైనా ఉందా?
మళ్ళీ పెళ్ళా? ఇంకో పిల్లని చూడు.
చూస్తారా పనేదేగా. దేశ దేశాల్లో ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి తమ కాళ్ళ ముందు పెట్టి రబ్బరి బంతి లాంటి బందరు లడ్డూ లాంటి.
ఎవడైనా వింటే నవ్విపోగలడు. నాకు ఇలాగే కబుర్లు చెప్పావు, బందర్ లడ్డు అని కాకినాడ కాజా అని లెక్చర్లు ఇచ్చి చివరికి రోగిష్టి పిల్లని తీసుకొచ్చి అంటగట్టావు. ఇప్పుడు కాటేజ్కి వచ్చి చూడు, ఫిట్ వచ్చి పడిపోయింది.
ఫిట్సా?
పుల్లు కాదు, ఫిట్టే వచ్చింది. ఏమిటి ఇలాంటి ఫిట్స్ వాళ్ళని పిచ్చి వాళ్ళని అంటగట్టి కమిషన్లు అవుతాయా?
రామరామ, ఫిట్స్ రావడం ఇదే మొదటిసారండి. పెళ్లి కాకముందు సాక్షణంగానే ఉండేది.
చాలు చాలేవయ్యా, సంతోషించావు. అంటే నేను పెళ్లి చేసుకున్నాక అమ్మాయికి ఫిట్ వచ్చిందంటావా? ఇదిగో నాకు ఒళ్ళు మండిందంటే నేను కోర్టుకు ఆగి కోటను నీచేస్తాను.
బాబు ఏమిటి చూస్తున్నారు?
డిస్టర్బ్ చేయకు, నక్షత్రాలు చూస్తాను.
పట్టబాలో నక్షత్రాలు చూస్తున్నారు, కనిపిస్తాయేటి?
ఈ దుర్బిణిలో పట్టబాగా కనిపిస్తాయి.
అవునండి. అబ్బా ఏమి నడుము, ఏమి నడక, హంసగమనం. అబ్బా అబ్బా మాట్లాడుతుంది కూడాను.
సార్.
అమ్మడు, నీకు పెళ్ళయిందా?
లేదండి.
అవ్వకపోతే కాకినాడ సంబంధం సెటిల్ చేయరా? పోనీ బందరు సంబంధం గాయపడుతున్నా కాస్త సముద్రపొట్టు చల్లగా ఉంటుంది, కోడలుగా ఆడతాయేమిటి?
చాలే ఊరుకోయా, ఆడపిల్ల కనపడితే చాలు పెళ్లి గర్భధానం.
ఆ పని దిగట్టండి.
హలో హలో, ఏమిటి ఇలా వచ్చారు? చూడండి, నేను ఈ హోటల్ మేనేజర్ని, నా పేరు సుందరరావయ్య.
నేను మ్యారేజ్ బ్రోకర్ బస్ వస్తుంది. తమకు పెళ్ళయిందా?
చూడండి, ఈ అమ్మాయిని ఎప్పుడైనా చూసారా?
చూడకపోవడం ఏమిటండి? కాటేజీ నెంబర్ 12 ఆలు మగులు చిలక కొరకలే ఉన్నారు.
వీళ్ళిద్దరూ ఆలుమగలు కాదండి. ఈ అమ్మాయి పేరు జయ, వీరి కూతురు. ఆ కుర్రాడి ఈ అమ్మాయిని లేవ తీసుకొచ్చాడు. కూతురు విషయంగా రిపోర్ట్ ఇస్తే ఎంక్వైరీ చేయడానికి వచ్చాం.
అరే వీడెలా కొంపలు ముంచే రకం అనుకోలేదే. నిజంగా అమ్మాయి భర్తనే నమ్మాను.
అమ్మాయికి పెళ్లి చేయాలనుకునే సమయానికి ఘోరం జరిగింది బాబు.
అబ్బబ్బబ్బబ్బ, ఎందుకంటే అలా బాధపడతారు? నేను ఉన్నాను కట్టండి, అన్నిట్లో ఆదుకుంటాను. పెంటపడ సంబంధం న్యాయం చేసామంటారా?
మిస్టర్ బస్వేశ్వర్, ముందు ఈ కేసు విషయం తేలినవా, తర్వాత నీ సంబంధాలు.
రాజా, రాజా, నాన్న, నాన్న,
చూడండి.
ఎంత పని చేశావమ్మా! మా పరువు ప్రతిష్టలు గంగలో కలిసిపోయి ఈ పని ఎందుకు చేసావమ్మా? నీ తల్లి నేను దిగులుతో ఎంత కుమిలిపోతున్నావో నీకు తెలుసా?
అసలు నన్ను అడిగితే తప్పు ఈ అమ్మాయిది కాదండి, వయస్సుది.
అయితే మటుకు పెళ్లి కాని ఆడపిల్లని బలవంతంగా బయటకు లాక్కొస్తాడా? అటువంటి వాడిని అండమాసి పంపించారండి.
ఏమ్మా, ఆ అబ్బాయి రాజా ఎక్కడ?
గంటలో వెళ్ళొస్తానన్నాడు, ఇంకా రాలేదు.
ఇంకెందుకు వస్తాడండి, పోలీసులు వస్తున్నారని పసిగట్టి జెండా ఎత్తేసి ఉంటాడు.
ఏమండి ఏమండి, మావి లక్ష్మి, లక్ష్మి ఎక్కడైనా కనిపించిందా?
మీరు కనపడిస్తే కదండి, కాటేజీలో పెట్టి దాచేశారు.
బాబు, అరగంట క్రితం వరకు కాటేజీలోనే ఉంది. ఇప్పుడు మనిషి లేదు, బట్టలు లేవు, పెట్టి లేదు.
రాజా గారితో
సందేహం లేదు, వాడే గద్దలా తన్నిపోయి ఉంటాడు.
ఏమిటయ్యా మీరు అనేది?
చూడండి, ఫిట్స్కి వైద్యం చేయించుకోవడానికి వెళ్ళిందేమో.
చాలేవయ్యా ఇన్స్పెక్టర్ గారు, నాకు చాలా ఆందోళనగా ఉంది. నా భార్య విషయం తమరు తెలుసుకోవాలి.
మీరేమీ ఆదుర్దా పడకండి, స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వండి. వీలైతే ఆవిడ గారి ఫోటో కూడా మాకు ఇవ్వండి, ఎంక్వైరీ చేసి చెప్తాం.
అలాగే
చూడండి,
మీరు బాధపడకండి, మీరు ఊయండి, మళ్ళీ పెళ్లి చేయిస్తాను.
నిన్ను ముందు ఉప్పు పాత్ర వేసేయాలి, నాకు పెళ్ళొద్దు మొర్రో అంటే బందర్ లడ్డు బాగుంటుందని బలవంతాన కట్టబెట్టావు. ఇప్పుడు చూడు, నెల తిరగకుండానే ఆ బందర్ లడ్డు నే బండు కాక తన్నుపోయింది. ఏమిటయ్యా ఈ కర్మ? కర్మ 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 కర్మ.
రావణాథం గారు,
ఏమిటన్నా అరుపులు?
నా ఒళ్ళు మండి నేను అరుస్తున్నానే నీకే.
ఏ ఉదయం మేము పాట పాడుకుంటుంటే డిస్టర్బెన్స్ న్యూసెన్స్ అని గొడవ చేశారా? ఇప్పుడు మీరు చేసేదేంటి?
ఏమిటయ్యా, ఆయన భార్యకి ఫిట్స్ వచ్చి బాధపడుతుంటాను.
ఏమిటి, అమ్మాయి ఫిట్స్ వచ్చాయా?
అవును.
అయితే మీరంతా ఏం చేస్తున్నారు?
ఫిట్స్ దాని పుట్టు పూర్వోత్తరాల గురించి ఆలోచిస్తున్నాం.
మధ్య లేకపోతే సరే, ముందు అమ్మాయి గొడవ చూడండి.
ఆ కాళ్ళు చేతులు మదన చేయండి అయ్యా.
ఓ విషయం చెబుతాను, తమరు ఏమనుకోకుండా ఉంటే.
చాలా అనుకుంటాను, ఒకటి కాదు, ఏ విషయం చెప్పను.
అది కాదండి, నాకు ఇవ్వవలసిన బ్యాలెన్స్.
బ్యాలెన్స్ గేలెన్స్ అన్నావంటే పీక నొక్కేసి నిలువులోతు గొయ్యి తీసి పాతి పెట్టేసి దాని మీద కాటేజ్ కట్టించేస్తా.
చూస్తున్నామా? అమ్మయ్యా, నీకేం పర్వాలేదండి.
ధనార్థాన్ని ఇంకేం భయం లేదు. చూడండి రామనాథం గారు, ఇటువంటి ఫిట్స్ వచ్చినప్పుడు బయట మీటింగ్లు పెట్టడం కాదండి, ఫస్ట్ ఎయిడ్ చేయాలి, గుర్తుంచుకోండి.
చిత్తం, తమ సలహాను పుస్తకంలో రాసి జాగ్రత్త పెట్టుకుంటానండి. తమరు వెళితే
ఆయన ఉంటాను కాటేజీ ఉంది, నేను వెళ్ళడానికి ఆఫీస్ ఉంది.
దయచేయండి.
పెళ్ళం పడిపోతే సపర్యలు చేయడానికి మనం కావాలా? అది కళ్ళు తెరిస్తే మనం బయటికి పోవాలా? వేదవాను మనం ఏడును.
ఇంత చిన్న వయసులో అమ్మాయికి ఫిట్స్ ఏమిటో?
ఏ వయసులో జరగవలసిన ముచ్చట్లు ఆ వయసులో జరగకపోతే మరి ఫిట్లే. ముసలిముడు పడిచిపోయాను.
అయ్యా నమస్కారం. తమరేదో ముఖ్యమైన పని మీద ఉన్నట్టున్నారు.
అవునయ్యా, మేనేజర్ అయినందుకు ప్రతి రూము చెక్ చేసుకోవద్దు. ఇంతకీ తమరెవరు, ఎవరు మీరు?
నేనెవరినో తెలియకపోవడం చాలా సిగ్గుచేటండి. మ్యారేజ్ బ్రోకర్ బసవేశ్వర్ అంటే దేశంలో ఆబాల గోపాలానికి తెలుసు.
గోపాలానికి తెలిసేమో కానీ నాకేం తెలియదయ్యా. ఇంతకీ మీరేం చేస్తుంటారు?
చూడండి, ఆడవాళ్ళకి మగవాళ్ళని, మగవాళ్ళకి ఆడవాళ్ళని కలిపి కుదిర్చి మ్యారేజెస్ చేస్తుంటారు.
ఇదేం కళ్యాణ మండపం కాదుగా, ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటున్నా.
రామనాథం గారు బాకీ వసూలు చేద్దామని వచ్చానండి. వారు లోపలేమో నిద్రపోతున్నారట. ఈ లోపుగా మరో కొత్త కేసు ఏదైనా ట్యాకిల్ చేయించిన అభిప్రాయంతో వెయిట్ చేస్తూ ఉన్నా. ఇంతకు మీకు పెళ్ళయిందా?
ఎప్పుడో అయింది.
ఎవరిని?
ఎవరైనా దిక్కులేని ప్రశ్న. ఆడపిల్లనే.
మళ్ళీ పెళ్లి చేసుకునే ఉద్దేశం ఏమైనా ఉందా?
మళ్ళీ పెళ్ళా? ఇంకో పిల్లని చూడు.
చూస్తారా పనేదే.